నమో వాక్ కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరాత్పరుని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామావళిలోని ఇరవై రెండవ నామాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నామండి. ఈ పుస్తక రచయిత శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు. ఈ గాథావళిలో ఇరవై రెండవ నామానికి రచయిత పెట్టినటువంటి పేరు శ్రీమాన్. ఈ నామం ఓం శ్రీమతే నమః. మరి కథలోకి ప్రవేశిద్దామండి. గూనిమూపు కుబ్జ దాసి మంధరను అభివర్ణించడంలో ఆమె వాడిన పదజాలం నాకు అగమ్య గోచరంగా ఉంది అని నారాయణాచార్యులు వారు సాయించారు. రామాయణంలో ప్రతిరోజు ఏదో ఒక అధ్యాయమైనా చదవకుండా ఉండేవారు కారు నారాయణాచార్యులు వారు. ఆంగ్లానువాదంలో శ్రీమాన్ చక్రవర్తుల రాజగోపాలాచార్యుల వారు ఆ ప్రకరణంలో వాల్మీకి మహాముని ప్రయోగించిన సుకుమార సుందర పదగుంభనాల అంతరార్థం హృదయ హృదయాంగంగా వెలువరించారు. ఆ ఘట్టంలో మహారాణి కైకేయి దాసి మంధర పన్నిన పన్నాగంలో చిక్కుపోయింది. రామచంద్రునికి పట్టాభిషేక మహోత్సవం జరిగితే ఇక కైకేయి కౌసల్యకు దాసిగా బ్రతకవలసి వస్తుంది అని మందర ఆమెకు నూరిపోసింది. నారాయణాచార్యుల వారు, రాజగోపాలాచార్యుల వారు రాసిన రామాయణంలో పదమూడవ అధ్యాయం గురించి ప్రస్తావించారు. తన బిడ్డవలనే శ్రీరామచంద్రుని భావించిన కైకమ్మ మందరతో అన్న మాటలు, నిజమే, నీవు చెప్పిందంతా నిజమేనా? నిజమే అనిపిస్తోంది నాకు. ఇప్పుడు మందరా, నీవు నా కన్నులు తెరిపించావే. కౌసల్యాదేవికి దాసిగా బ్రతకదలుచుకోలేదు నేను. రాముడు అడవులకు పోవాలి, భరతుడు రాజు కావాలి. మందర, నీవు తెలివిగల దానివి అంటూ కైకేయి మందర భుజాలపై వ్రాలి ఆమెను గట్టిగా కౌగిలించుకొని అర్థించింది.
అప్పుడు కైకేయి కన్నులకు మందర భువనైక సుందరిగా భాసించిందట. గూనిమూపు కుబ్జ అందాల కుప్పగా కనిపించడమా? ఇది ఏదో పరిహాస విజ్వలితం కాదు కదా. వాల్మీకి మహాకవి వ్రాసిన మాట ఇది. ఈ అభివర్ణనలో ఎంతో నిగూఢమైన మనోధర్మ విశ్లేషణ ఇమిడి ఉంది. నారాయణాచార్యుల వారు ఈ ఘట్టం సాయిస్తూ ఉండగా నాకు వాల్మీకి రామాయణంలోని ఆ శ్లోకం జ్ఞాప్తికి వచ్చింది. పృథివ్యామసి కుబ్జానాం ఉత్తమా బుద్ధి నిశ్చయ త్వం పద్మామివ వాతేన సన్నత ప్రియదర్శన. మందర, నీవు ఎంత అందంగా ఉన్నావే! వీచే గాలికి వంగిన పద్మం వలె నీవు సుకుమార సుందరంగా కనిపిస్తున్నావు సుమా. అప్పుడు మందర గూనిముపు వంపులో కూడా ఇంపు సొంపులు కనిపించాయి కైకేయికి. నిజమే, మనం ఏదైనా ఒక చిక్కు సమస్యలో ఇరుక్కున్నప్పుడు మనల్ని ఆదరించి సాయం చేసి ఆదుకునేవాళ్లు కనిపిస్తే చాలు. వాళ్ళు ఎటువంటి వారైనా సరే వారు మన కళ్లకు ఆపదోద్ధారకులుగా, అందాల కాణాచులుగా, ఆదర్శ వ్యక్తులుగా సాక్షాత్కరించడం కద్దు. నారాయణాచార్యులు వారు ఆ సందర్భంలో ఒక ఆధునిక గాథ ఉదహరించారు. ఒకసారి ఆయన బస్సులో ప్రయాణం చేస్తూ చూసిన గాథ చెప్పారు. ఒక పెద్ద మనిషి బస్సు ఎక్కారు. ఆయన దగ్గర చిల్లర లేదు. బస్సు కండక్టర్ చిల్లర లేదన్న ప్రయాణికుల్ని నిర్దాక్షిణ్యంగా దింపేస్తూ ఉన్నాడు. మరి ఆ పెద్ద మనిషి అప్పుడు ఏం చేయాలి? బిత్తర చూపులు ప్రసరిస్తూ కొయ్యబారి నిలుచున్నాడు. అంతలో ఎవరో ఒక అపరిచిత వ్యక్తి చింపిరి గుడ్డలతో, మాసిన గడ్డంతో, మురికి చేతులతో ఒక మూల కూర్చున్న ఒక ముసలి నిరుపేద రైతు ఆ పెద్ద మనిషిని ఆదుకొని చిల్లర అందించి సాయం చేశాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి మురికి నిరుపేదను కన్నులతో కౌగిలించుకుని మన్నించాడు. అందరకు ఆ నిరుపేద రైతు కురూపిగా కనిపించవచ్చు, మరొటు మనిషిగా వెగటు పుట్టించవచ్చు. కానీ ఆ పెద్ద మనిషికి అతడు అందగాడుగా, ఆదర్శ పురుషుడుగానే గోచరించాడు. ఆ ఘట్టాన్ని స్మరించినప్పుడు నారాయణాచార్యుల వారి ముఖంలో ముసిముసి నవ్వులు వెల్లివిరిశాయి. మనోధర్మ పరిజ్ఞాత అయిన వాల్మీకి మహర్షి కైకేయికి మందర ప్రియదర్శినిగా భాసించినట్లు వర్ణించడంలో ఎంత స్వారస్యం ఇమిడి ఉంది. నారాయణాచార్యుల వారు నిష్క్రమించిన తదుపరి ఆ విషయాన్ని నేను చాలాసేపు మననం చేసుకుంటూ ఉన్నాను. విష్ణు సహస్ర నామావళిలోని శ్రీమాన్ కు సరిగ్గా ఒప్పే గాథ కోసం నేను ఆలోచిస్తున్నాను. అప్పుడు నారాయణాచార్యులు గారు మా ఇంటికి కేవలం కాలక్షేపం కోసం వచ్చి నా ఆలోచనలకు అంతరాయం కలిగించాడు అని మొదట అనుకున్నాను. కానీ ఆయన వెళ్ళిపోయిన పిదప నేను నాలో నేను అన్వేషి అన్వేషించే గాథ చివరకు నాకు ఆయన అందించి వెళ్లారని అర్థమైంది.
అప్పుడు ఆయన నా దృష్టికి అందగాడుగా గోచరించారు. శ్రీమాన్ పదానికి శ్రీ శ్రీమత్ పరాశర భట్టరు వారు సాయించిన వ్యాఖ్యానం నాకు తక్షణం స్ఫురించింది. తెల్లవారగానే ఆ గాథ వ్రాయాలని నిర్ణయించుకొని ఆ రాత్రి నిద్రపోయాను. ఆ భావన నా సుప్త చైతన్య స్రవంతిలో ఆ రాత్రి ఈదులాడి ఉండవచ్చు. ఆ రేయి నిద్రలో నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఆజానుబాహువు స్ఫురద్రూపి అయిన ఒక సన్యాసి మందహాస సుందర వదనారవిందుడై నాకు సాక్షాత్కరించాడు. ఆ మహానుభావుడు పూర్వాశ్రమంలో నా మేనమామ, తదుపరి అహోబల పీఠాధిపతి నలభై మూడవ జీయర్ గారిని గుర్తించారు. అయితే నాయనా, నీవు శ్రీమాన్ పదానికే వ్యాఖ్యానం వ్రాయాలని సంకల్పించావు కదా అని ఆయన ప్రశ్నించి ఈ విధంగా సాయించారు. భట్టర్ గారు వివరించారు కదా, శ్రీయప్పతి భక్తుల్ని అనుగ్రహించడానికి అనేక అవతారాలు ఎత్తి ఉండవచ్చు. నృసింహావతారం కావచ్చు, హయగ్రీవ అవతారం కావచ్చు. ఏ ఆకారం ధారించినా అది అందంగానే ఉంటుంది. భక్తవత్సలుడు కదా శ్రీహరి. ఉదాహరణకు నృసింహావతారం తీసుకోవచ్చు. భక్తులకు ఆ రూపం అజగియ సింగర్ అనిపిస్తుంది కదా. భక్తుల్ని రక్షించేందుకే కదా ఆ ఆకారం ధరించింది భగవంతుడు. అజగయ సింగర్ అనే పదగుంభనం ఎక్కడిదో తెలుసా అన్నారు జీయర్ గారు. నేను త్రొల్లిపడి బదులు చెప్పాను. మామయ్య, తిరుమజి సాయిపురన్ సాయించిన నాన్ముగన్ తిరువందాదిలో ఇరవై రెండో పాసురంలో ఉంది. అజగియంతనే అరి ఉరువంతనే పాజగియంతనే పణిమిన కుజాన్ కుజావియై తనే ఝులక్కుక్కుం తన్మైక్కుం తన్మయనే మీనాయ్ ఉయిర విక్కుం విత్తు. అవును అని తలపెంకించారు జీయర్ గారు. నీవు చిన్న బిడ్డడివై ఉన్నప్పుడు నీ తల్లి ఈ పాసురాలు అన్నీ వల్లెవేసేది. అందుచే నీకు ఇవి అన్నీ కంఠస్థలంగా వచ్చాయి. ఇందులో ఆశ్చర్యమేముంది? భట్టర్ గారి అభిప్రాయం ప్రకారం శ్రీమాన్ అంటే సుందరమైన శరీర వర్చస్సు కలవాడని అర్థం. ఇక మన అందరికూ శ్రీమాన్ అంటే నరసింహమూర్తి అనే అర్థమే సుగమం. అతడే మనకు ఆపదోద్ధారకుడు, అతిలోక సౌందర్య రాశి. ఆపదలో ఉన్నట్లు భావించుచున్న కైకేయికి గూనిమూపు కుబ్జ మందరే. అంత అందాల కాణాచిగా ఉగిపిస్తే ఇక మనకందరకు శ్రీ నృసింహమూర్తి ఏ విధంగా కనిపించాలి? ఆ విధంగా వ్యాఖ్యానించారు భట్టర్ గారు. ఆ వ్యాఖ్యానం సార్థకం, సుందరం. శ్రీమాన్ అంటే ఇంకో అర్థం కూడా ఉంది. శ్రీమాన్ అనగా శ్రీమంతుడు, సుసంపన్నుడు అనే అర్థం. అందరికీ తెలిసినట్టుదే కదా. అయితే అసలు ఎవడు నిజమైన శ్రీమంతుడు?
ధనం పోగు చేసి దాచిపెట్టేవారందరూ నిజంగా శ్రీమంతులేనా? లక్షలు కోట్లు ఆర్జించి ఎవరికీ దానం చేయకుండా దాచిపెట్టే పిసినారి లోభులు శ్రీమంతులవుతారా? ఆశ్రితులకు, మిత్రులకు, పాత్రులకు తన సంపద పంచినట్టే మహానుభావుడే నిజమైన శ్రీమంతుడు కదా అన్నారు జీయర్ గారు. నేను ఏ సమాధానం చెప్పలేకపోయాను. నాయనా, నేను వివరించి చెప్తాను విను. ధనాన్ని దాచిపెట్టే లోభి అచ్చమైన దరిద్రుడు. ఆపదలో ఉన్న బంధుమిత్రాదులను, అపరిచితులను ఆదుకొని తన ద్రవ్యాన్ని దానం చేసే దాత నిజమైన శ్రీమంతుడు. నీకు తెలియని విషయం ఒకటి చెప్తాను విను. ఒకసారి మీ నాన్నగారు ఒక సంపన్నుని దగ్గరికి వెళ్ళారు. మీ నాన్నగారు ఆ శ్రీమంతుని కోరింది చిన్న చేబదులు. తనకు దగ్గర బంధువు కదా, ఆ మాత్రం సాయం చేస్తాడని నమ్మి మీ నాయనగారు అతని దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆయన వంద రూపాయల నోట్ల కట్ట ఇనుప బీరువాలో భద్రం చేస్తూ ఉన్నాడు. అయితే ఆ డబ్బు వేరే పని కోసం కేటాయించి దాస్తున్నానని తన దగ్గర ఇంకా మీ నాయనగారికి అప్పు ఇచ్చేందుకు వేరే ఏమీ లేదని చెప్పి తప్పించుకున్నాడు. అప్పుడు మీ తండ్రిగారు ఆశువుగా చెప్పిన సంస్కృత శ్లోకం విన్నావో లేదో విను. సుహృదామపి బంధూనాం నోపకారాయ యద్ధనం భవంతి దాయదాస్తత్ర డాక్టర్ కోర్టు రైల్ నృపాహ. బంధుమిత్రులకు ఉపకారం చేసేందుకు వినియోగపడే ధనము చివరకు వైద్యులు, కోర్టులు, రైలు బండ్లు, దొరతనము వారు అనుభవిస్తారు. పై పైవారే అట్టి వారికి సరి అయిన వారసులవుతారు. ఎంత చమత్కారంగా చెప్పారండి. ఆ సంభాషణ ముగించే ముందు జీయర్ గారు సెలవిచ్చిన మంగళాశాసనం ఇది. ఇచ్చట ఆ శ్రీమంతుని పేరు ప్రకటించకూడదు, కానీ లోక సంగ్రహార్థం శ్లోకాన్ని వెలువరిస్తే తప్పులేదు. ఇది పిసినిగొట్టు లోబులకు చక్కని గుణపాఠం నేర్పవచ్చు. ఈ శ్లోకాన్ని చదివితే అట్టి వారిలో మార్పు రావచ్చు. ఈ కథలోని నీతి పాఠం ఏంటంటే, విద్వాంసులకు పాత్రులకు ఎవరు దానం చేస్తారో, ఎవరు ఆకలి ఉన్నవారికి అన్నదానం చేస్తారో వారే నిజమైన ధనవంతులు. అహోబల అధినేత శ్రీ నృసింహమూర్తి ఆ దేవుని ధనం ప్రతిరోజు వేల కొలది భక్తులకు అన్నదానం కోసం వినియోగించబడుతుంది. పా పాత్రులకు విద్వాంసులకు దానంగా ఇవ్వబడుతుంది. ఈ ధర్మ కార్యాలను నా తదుపరి పీఠాధిపతి అయిన నలభై నాలుగవ జీయర్ గారు కూడా ఉగ్గడింపదగినట్లుగా నిర్వహిస్తున్నారు. అందుచేతనే ఆయన లోకోత్తరమైన ఘనకార్యం శ్రీరంగ గోపుర నిర్మాణం జయప్రదంగా నిర్వహించగలుగుతున్నారు. తగిన వారసుడు నాకు దొరికినందుకు ఎంతో సంతోషిస్తున్నాను అన్నారు జీయర్ గారు. శ్రీ నృసింహస్వామికి శ్రీమాన్ సార్థక బిరుదు అని చాటి చెప్పేవారికి నిద చెప్పి చెప్పడానికి వీరే నిదర్శనం ఇంకేమి కావాలి? సహస్ర నామావళిలో నృసింహవపుహు వెనువెంటనే శ్రీమాన్ చేర్చి వేదవ్యాస మహర్షి ఈ సందేశాన్ని లోకానికి అందించ తలపోసి ఉండవచ్చు. భక్తుల దృష్టిలో నరసింహుని కంటే సుందరుడు ఎవరు? శ్రీమంతుడు ఎవడు? భక్తుల కోసమే గదా ఆయన శ్రీ విభూతి సర్వస్వం. అందుచేతనే ఆయనక ఆయన సార్థక శ్రీమాన్ బిరుదాంకితుడు. శ్రీదేవి సర్వసాధారణంగా ఆ మహావిష్ణు వక్షస్థలవాసిని. అయితే నృసింహమూర్తి తొడపై కూర్చుంటుంది శ్రీదేవి. ఎందుచేత? ఆయన సుందర ముఖారవింద సందర్శన కోసం. అది ఆవిడకు సులభ సుఖాసనం. అంతటితో నాకు మెలకువ వచ్చింది. మా మేనమాగా మేనమామగారైన నలభై మూడవ జీయర్ వారి ఆదేశానుసారం ఈ గాథ తెల్లవారగానే వ్రాశాను. పరాశర భట్టర్ స్వామివారు సాయించినట్లుగా పరాత్పరుడైన శ్రీమన్నారాయణమూర్తి నృసింహావతారం ధరించవచ్చు, హయగ్రీవ రూపంలో సాక్షాత్కరించవచ్చు. ఏ రూపంలో కనిపించినా శ్రీయప్పతి సుందరుడే. ఆ అవతారాలు ఎత్తింది లోక సంగ్రహణా సంగ్రహార్థమే. అందుచేతనే ఆయనకు శ్రీమాన్ పదము సార్థకం. శ్రీ అనగా సౌందర్యమే కాదు, సంపద కూడా. నిరుక్తి శ్రీమాన్ పదాన్ని ఈ విధంగా నిర్వచిస్తోంది. విరుద్ధాకారవత్వేసి శ్రీమాన్ సర్వమనోహర. అందుచే ప్రియ బంధువులారా, అహోబల నృసింహస్వామిని ధ్యానించండి. ఓం శ్రీమతే నమః. ఆ విధంగా జపిస్తే మీకు సంపద, సౌందర్య స్ఫూర్తి లభిస్తుంది. మా తండ్రి గారు ఆ విధంగా జపించడం నాకు అనుభవ పునరుక్తం. ఆయనకు ఉభయదీప్తులు సంక్రమించాయి. ఆయన ఆశీస్సులు మనకు పాథేయాలుగా లభిస్తాయి. మీరందరూ ఆ విధంగా అభ్యుదయ పరంపరాభివృద్ధి సాధిస్తారు. అహోబల నృసింహమూర్తిని ధ్యానం చేయండి. విష్ణు సహస్రనామార్చన ఆ విధంలో త్రిసంధ్యలలో చేయండి. ఓం శ్రీమతే నమః అని పలుసార్లు శక్తి వంచన లేకుండా జపించండి. మీకు మీ సంతతికి సదా సౌందర్య సంపదలు సంక్రమిస్తాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ.